Tirumala నెయ్యి వివాదంపై SIT రంగంలోనికి దిగింది. అయితే ఇప్పుడు ఈ SIT నిజాల్ని ఎంతవరకు బయటకు తీసుకొస్తుంది అన్నది ఒక పెద్ద ప్రశ్న. గమ్మత్తైన అంశం ఏంటంటే ఈ సిట్టుకు కాలపరిమితిని విధించలేదు Chandrababu నాయుడు ప్రభుత్వం. కాలపరిమితి లేదు అంటే ఇక రిపోర్ట్ ఎప్పుడు ఇస్తారు అన్నది వాళ్ళ ఇష్టం. ఈ విషయాన్ని స్వయంగా ఈ సిట్టుకు నాయకత్వం వహిస్తున్న సర్వశ్రేష్ఠ త్రిపాఠినే స్వయంగా చెప్పారు, కాలపరిమితి అయితే మాకు విధించలేదు అని. అంటే ఇంకెంతకాలమైనా ఇవ్వచ్చు. ఎందుకు కాలపరిమితి విధించలేదు? ఎందుకు కాలపరిమితి విధించలేదు అంటే ఇంత పెద్ద వివాదం జరిగినాక సాధారణంగా అందరూ కూడా నిర్ణీత కాలాన్ని విధించి దాంట్లో నిజాలు తీసుకొని వచ్చి ప్రజల ముందు పెట్టేందుకు ప్రభుత్వం ఉత్సాహం చూపుతుంది, ఆ చొరవ చూపుతుందని అనుకుంటారు. కానీ ఇక్కడ చూపలేదంటే కారణం ఏంటంటే SIT కాదు, ఇంకెవరు వచ్చి దర్యాప్తు చేసినా అసలు నిజం ఏంటి అన్నది బయటికి తీసుకురావడం అన్నది సాధ్యం కాదు. ఎందుకంటే ఆ నిజాలు బయటికి తీయాల్సిన కీలకమైన సమయాన్ని, గోల్డెన్ డేస్ అన్నింటినీ సమర్థవంతంగా Chandrababu నాయుడు దాటించేశారు. కాబట్టి ఇప్పుడు చేల్చడానికి కూడా ఏం లేదు. ఇప్పుడు ఈ SIT రంగంలోనికి దిగింది, నాలుగైదు పనులు చేయబోతున్నట్టు చెప్తున్నారు. నాలుగు అంటే మూడు నాలుగు విధాలుగా దర్యాప్తు చేస్తారని. తొలుత నాటి ఈవో చైర్మన్లకు నోటీసులు ఇస్తారని ప్రచారం నడుస్తుంది. నోటీసులు ఇస్తారు, వాళ్ళు విచారణకు వస్తారు. నీలో కల్తీ జరిగింది, మీరు జంతువులకు కల్పించారా అంటే వాళ్ళేం చెప్పిండరు. అసలు ఏ చైర్మన్ కానీ ఏ ఈవో కానీ Tirumala లో ఉంటూ దాంట్లో జంతువుల కొవ్వు కలపండి అని చెప్పరు. చెప్తే ఏమవుతుందో తెలుసు, నిజాలు బయటకు ఏదో రోజు వస్తే ఏం జరుగుతుందో అసలు ఉండడం కూడా సాధ్యం కాదన్నది తెలుసు. అసలు ఎవరు అంత దుర్మార్గం చేయరు. చేయడం వల్ల ఏమొస్తుంది? చెడ్డ పేరు తప్ప ఏమొస్తుందో ఏమి రాదు. చేయరు, వాళ్ళు అదే చెప్తారు, ఏం లేదు అసలు అంతా పద్ధతిగానే నడిచింది, అలాంటిది ఎక్కడా లేదు అని నాటి ఈవో చైర్మన్ చెప్తారు. అంతకుమించి ఏంటి? సరే, ఈ కొనుగోళ్ళల్లో అక్రమాలు జరిగాయి కదా, ఇంత తక్కువ ధరకు ఎందుకు పెట్టారు అని అన్నప్పుడు, లేదా టెండర్ ప్రకా ప్రకారమే వాళ్ళు తక్కువకు బిడ్ వేశారు, వాళ్ళకి ఇచ్చాం రూల్స్ ప్రకారం అని చెప్తారు. ఇంకా లేదు ఇదంతా తేడా ఉంది అని SIT అంటే ఒక ఈవోను చైర్మనే కాదు, ఈ కొనుగోళ్ల కమిటీకి అప్పుడు సభ్యులుగా ఉన్న వాళ్ళని కూడా విచారించాల్సి ఉంటుంది నిజాయితీగా అయితే. వాళ్ళని విచారించకపోతే SIT నిజాయితీ పైన నిబద్ధత పైనే ప్రశ్నార్థకమవుతుంది. విచారించాలంటే ఇప్పుడు ఎవరిని విచారించాలి? ఇప్పుడు క్యాబినెట్లో ఒకరు మంత్రులుగా ఉన్నారు ఒక ఆయన, నెల్లూరు జిల్లా నుంచి ఒకరు ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు, మహిళా ఎమ్మెల్యే. వాళ్ళు కూడా అప్పుడు ఈ టీటీడీలో సభ్యులుగా ఉంటూ కొనుగోలు కమిటీలో సభ్యులుగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని పిలిచి కూడా విచారించాలి. లేదు, ఈరోజు ఈనాడు అప్పుడే ఒక కథనం రాసింది, బహుశా వాళ్ళని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని మంత్రుల్ని కాపాడడానికేమో. ఈ కొనుగోళ్ళ కమిటీలన్నీ డమ్మీలు, నాటి ఈవో చైర్మన్ ఏం చెప్తే అదే నడిచింది, వీళ్ళంతా డమ్మీలుగా మారిపోయారు పాపం అని రాశారు. సరే, వాళ్ళని పిలిచి ఇప్పుడు ఆ ఎమ్మెల్యేని మంత్రిని పిలిచి, మీరు నిజంగానే ఆ రోజు డమ్మీలుగా మారారా, ఈవో చైర్మన్ చెప్తే మీరు సంతకాలు చేసేసారా అని అన్నారే అనుకోండి, అవును అని తలూపుతారా? అలా తలూపితే ఏమవుద్ది? వాళ్ళ పరువు గంగలో కలిసిపోద్ది, స్వామికే ద్రోహం చేసినట్టు అవుతుంది. అవును, దీంట్లో అంతా నాసిరకం ఉన్నాయి, కల్తీ ఉన్నాయని మాకు తెలుసు, కానీ చైర్మన్ చెప్తే ఒప్పేసుకున్నాం అని చెప్తే జనాలు ఏమంటారు వాళ్ళని? పైగా వాళ్ళే చిన్న పిల్లలు కాదు, ఏదో భయపడి బిక్కు బిక్కుమంటే ఏదో ఉద్యోగం చేసుకుంటున్న చిరుద్యోగులు కూడా కాదు, ప్రజాప్రతినిధులు, అప్పటికే మంత్రులుగా చేశారు, చాలా ఉన్నతమైన కుటుంబాలను వాళ్ళే. కాబట్టి వాళ్ళు లేదు చైర్మన్ చెప్తే మేము సంతకాలు చేసాం మాకేం తెలియదు అంటే ఎవరన్నా నమ్ముతారా? అదే చెప్పారే అనుకోండి, ఇంకా అంతకు మించి శ్రీవారికి వాళ్ళు చేసిన ద్రోహం మరొకటి ఉంటుందా? తప్పులు జరుగుతున్నాయని తెలిసి కూడా మేము ఏం చేయలేకపోయామంటే పదవికి రాజీనామా చేసి పక్కకు పోవాల్సింది సభ్యత్వానికి. పదవిలో ఉంటూ అన్నీ చేసి మాకు తెలియదని ఈరోజు తప్పించుకోవడానికి లేదు. సో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా SIT ముందుకు వచ్చినప్పుడు అప్పట్లో ఏం లేదు, అంత సవ్యంగానే సాగిందని ఈ కొనుగోళ్ల కమిటీలో సభ్యులుగా ఉన్న వాళ్ళు కూడా అంగీకరించాల్సి ఉంటుంది. ఇంకోటి, ఏఆర్ ఫుడ్స్ వద్దకు వెళ్ళి దర్యాప్తు చేస్తారని చెప్తున్నారు తమిళనాడుకు వెళ్ళి. ఇప్పుడు వెళ్ళి అక్కడ ఏం దర్యాప్తు చేస్తారు? రిపోర్ట్ వచ్చి రెండు నెలల క్రితం వచ్చింది రిపోర్టు. ఈ వివాదం బయటకు వచ్చి కూడా అప్పుడే పది రోజులు దాటిపోతుంది. ఇప్పుడు ఏఆర్ ఫుడ్స్ దగ్గరికి వెళ్ళినా కూడా ఒకవేళ వాళ్ళు నిజంగా అలాంటి కల్తీ ఏదైనా చేసి ఉన్నా కూడా ఇప్పుడు అక్కడ అన్ని ఆధారాలన్నీ రండి బాబు మేము చూపిస్తామని చెప్పి ఆ నువ్వు ఆ నెయ్యి అవన్నీ అలాగే పెట్టుకొని ఉంటారా? ఏమీ లేదు. పైగా ఆ గుజరాత్ రిపోర్ట్ మా నెయ్యికి సంబంధించింది కాదు, ఎక్కడైనా కూడా ఏఆర్ ఫుడ్స్ నెయ్యి అని ఎక్కడన్నా ఆ రిపోర్ట్లో ఉందా చెప్పండి అని ఆ రోజే ఆ సంస్థ ప్రతినిధులు ప్రశ్నించారు. టీటీడీ నుంచి సౌండ్ లేదు దానికి. పైగా మేము ఆ ట్యాంకర్లతో పాటు ఒక పేరు పొందిన గుర్తింపు పొందిన ల్యాబ్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళాము మేము, అది కూడా టీటీడీ వాళ్ళకి చూపించాము. ఇంకా ఆ తర్వాత టీటీడీ నుంచి ఎలాంటి స్పందన లేదు అని ఏఆర్ ఫుడ్స్ ప్రతినిధి స్వయంగా చెప్పారు. దానికి కౌంటర్ కూడా లేదు ఇక ఈవో నుంచి కానీ టీటీడీ నుంచి. కాబట్టి ఇప్పుడు ఏఆర్ ఫుడ్స్ దగ్గరికి వెళ్ళి చేయాల్సింది కూడా చేసినా కూడా ఏమీ దొరకదు. ఇక ఇంకోటి, ఆ లడ్డూ తయారీలో పాల్గొనే శ్రీ వైష్ణవుల్ని విచారిస్తారంట. విచారించడం అంటే వివరాలు రాబట్టడం, వాళ్ళని బలవంతంగా విచారించడం కాదు. కాబట్టి ఏం జరిగింది అన్న దానిపైన విచారణ చేస్తారంట. వాళ్ళు ఏం చెప్పాలి అప్పుడు? అవును నాసిరకమైన నెయ్యి వచ్చింది, మేము దాంతో లడ్డూలు చేసామని చెప్తారా? చెప్పరు. ఇంకో ఇంకో అంశము, సరే గత ప్రభుత్వ పెద్దలంతా భయపెట్టారు కాబట్టి పాపం వాళ్ళంతా తెలిసి కూడా ఇంకేం చేయలేకపోయారు అని అనేందుకు ఈ ఏఆర్ ఫుడ్స్ సంస్థకు సంబంధించిన నెయ్యి వచ్చింది పూర్తిగా తెలుగుదేశం పార్టీ హయాంలోనే. పది ట్యాంకర్లు సప్లై చేస్తే ఆ పది ట్యాంకర్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతే వచ్చాయి. ఆరు ట్యాంకర్లు వాడేశారు, నాలుగు ట్యాంకర్లు కల్తీ ఉందని వెనక్కి పంపించేశారు. ఆ ఆరు ట్యాంకర్లలో కూడా కల్తీ ఉండి నాణ్యత లేదు అని అక్కడ లడ్డూలు తయారు చేసే వారికి అనిపించి ఉంటే, ఉన్నది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే కాబట్టి, కొత్త ప్రభుత్వమే కాబట్టి, కొత్త ఈవో కాబట్టి వచ్చి చెప్పి ఉండాలి కదా, నెయ్యిలో క్వాలిటీ లేదు దాన్ని ఎలా వాడడం అని చెప్పలేదు. సో అక్కడ కూడా ఏమీ తేలే అవకాశం లేదు. ఆ శ్రీ వైష్ణవులు కూడా లేదు కల్తీ జరిగింది, నాణ్యత లేదు, అయినా మేము చేసామని చెప్పరు. ఆ పరిస్థితి కూడా లేదు. చెబితే అప్పుడు ఈ ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది. ఈ ఈవోకి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏం వాడారు కాబట్టి ఈ ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది. ఇంకా మహా అయితే ఏం చేయగలుగుతారు అంటే, ఇలాంటి విచారించిన సమయంలో మేము వాళ్ళని వీళ్ళని విచారించిన సమయంలో కొన్ని అంశాలు వెలుగులోనికి వచ్చాయి అని అంటూ గత ప్రభుత్వ హయాంలో వాడిన ముడి పదార్థాల్లో నాణ్యత లేదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం నాణ్యత బాగుంది అని అక్కడ లడ్డూలు తయారు చేసే వాళ్ళు చెప్పారు అని మాత్రం ఇవ్వచ్చు. అంతకు మించి ఆ వాడేసిన ఆరు ట్యాంకర్ల నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందా లేదా అని నిర్ధారించడం మాత్రం ఎవరి వల్ల ఇంత ఈజీగా అయ్యే పని కాదు, దాదాపు అసాధ్యం. ఎందుకంటే ఇప్పుడు అలా తయారు చేసిన లడ్డూలు లేవు, ఆ నెయ్యి ట్యాంకర్లు లేవు. నిజంగానే చాలా కామన్ సెన్స్ ఇది, చాలాసార్లు చెప్పాల్సి వస్తుంది. నిజంగానే ఆ రోజు జంతువుల కొవ్వు ఆ ట్యాంకర్లలో కలిసి ఉంది అని తెలియంగానే మామూలుగా అతి సాధారణమైన వ్యక్తి అయినా ఏం చేస్తారు, ఒక కానిస్టేబుల్ అయినా ఏం చేస్తారు, వెంటనే ఆ నాలుగు ట్యాంకర్ల నెయ్యిని సీజ్ చేస్తారు. ఎందుకంటే ఇంకా లోతైన దర్యాప్తు చేయాలి కాబట్టి. అలా కాకుండా జంతువుల కొవ్వు కలిసిందని రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా దీంట్లో జంతువుల కొవ్వు కలిసిందంట కాబట్టి మాకొద్దు అని చెప్పి మేము వెనక్కి పంపించేసామంటే ఎవరైనా నమ్ముతారా? అంటే ఇక్కడ వద్దు, ఈ జంతువుల కొవ్వు కలిపిన నెయ్యిని మాకొద్దు, బయట ఎవరికైనా ప్రజలకి అమ్ముకోండి అని చెప్పి టీటీడీ చెప్పి పంపించినట్టే అవుతుంది కదా. అలా ఎవరైనా చేయగలుగుతారా? ఒక దాంట్లో ఏదో విష పదార్థం ఉంది అని వచ్చినప్పుడు సరే మాకొద్దు ఇది బయట వెళ్ళి అమ్ముకోండి అని చెప్తారా? లేకుంటే వెంటనే బాధ్యతాయుతమైన అధికారులు సిబ్బంది అంతా పోలీసులకు సమాచారం ఇచ్చి దీంట్లో జంతువుల కొవ్వు కలిసింది, దీనిపైన లోతుగా దర్యాప్తు చేయాలని కోరతారా? అది చేయలేదు. రెండు నెలలు కామ్గా ఉన్నారు రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా. ఆ రెండు నెలల్లో మొత్తం లడ్డూలు అయిపోయాయి, ఆ నెయ్యి ఎక్కడ పోయిందో తెలియదు, ఆ ట్యాంకర్లు లేవు, ఏమీ లేవు. రెండు నెలల తర్వాత SIT వేసి మేము నిజాలు తేలుస్తామంటే ఏం తేలుస్తారు? SIT మహా అయితే ఏం తేల్చగలుగుతుంది? గత ప్రభుత్వంలో నాసిరకమైన పదార్థాలు వాడారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లడ్డూల క్వాలిటీ విపరీతంగా పెరిగింది, బాగుందని జనం అంటున్నారు, తయారు చేసే వ్యక్తులు అంటున్నారు, అంతా ఇప్పుడే బాగుంది అని అంటున్నారు అనే వరకు రిపోర్ట్ ఇవ్వగలుగుతారే కానీ Chandrababu నాయుడు మాటకు తగ్గట్టు. అంతకు మించి Chandrababu నాయుడు చెప్పినట్టు ఆ ఆరు ట్యాంకర్ల నెయ్యిలో కూడా ఇలాగే కల్తీ జరిగింది అన్న ఆరోపణని అది నిజమా అబద్ధమా అని తేల్చడం అయితే ఎవరి వల్ల అయ్యే పని కాదు. అందుకే ఈ సిట్టుకు కాల పరిమితి కూడా విధించలేదు. ఇది సుదీర్ఘంగా ఇలా వ్యవహారం సాగుతుంది. ఈ వ్యవహారం మొత్తం మరుగున పడిపోయిన తర్వాత అసలు ఆ రిపోర్ట్ బయటకు వస్తుందో ఇంకా లేకుంటే మళ్ళా శ్రీవారి ప్రతిష్ట దెబ్బతినకూడదు, భక్తుల మనోభావాలు దెబ్బతినకూడదని మేము ఆ రిపోర్టును బయటకు పెట్టడం లేదని తర్వాత కాలంలో దాటేస్తారో ఏమో చూడాలి. సో ఈవోను విచారించినా, నాటి చైర్మన్లను విచారించినా, ఆ కొనుగోలు కమిటీలో సభ్యుల్ని విచారించినా, లడ్డూలు తయారు చేసే శ్రీ వైష్ణవుల్ని విచారించినా, ఏ ఎవరిని విచారించినా, ఏఆర్ ఫుడ్స్ దగ్గరికి వెళ్ళి తనిఖీలు చేసినా కూడా ఇప్పుడు రెండు నెలల తర్వాత ఆ రోజు నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందా లేదా అన్నది నిర్ధారించడం ఎవరి వల్ల అయ్యే పని కాదు. కాకపోతే Chandrababu నాయుడు గారు సమర్థవంతంగా ఇంకెప్పటికీ కూడా శ్రీవారి భక్తుల్లో ఇదొక ఇలా జరిగింది, ఇలా ఇలా జరిగిందేమో, అలా కలిపారేమో అన్న ఒక అనుమానాన్ని మాత్రం శాశ్వతంగా భక్తుల గుండెల్లో Chandrababu నాయుడు గారు నాటేయగలిగారు. అంతకుమించి ఏమీ సాధించలేకపోయారు.